తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
సరే, ఇక మోడీ జగన్కి ఎందుకు సార్ అంత ఫేవరిజం చేస్తున్నారు, లేకపోతే జగన్ మోడీకి ఎందుకు ఫేవరిజం చేస్తున్నారు? ఆ నాలుగు ఎవరైతే నాలుగైదు ఎం ఎంపీలు ఉన్నారో వాళ్ళు వైస్ ప్రెసిడెంట్కి ఎందుకు వేస్తున్నారు ఓటు?
సార్, ఎలక్ట్రల్ కాలేజీలో మీరు ఒక నలుగురు కింద తీసి పడివచ్చు, దాని వైబ్రేషన్స్, దాని వ్యాలిడిటీ ఎంత తెలుసా? And that really makes a huge impact in elections.
Yes.
And more, ఇవాళ మీరు ఎంత కాదన్నా రాజ్యసభలో అతను సెకండ్ అండ్ థర్డ్ ప్లేస్లో ఉన్న పదకొండు మంది ఎంపీలతో ఉన్నవాడిని ముగ్గురిని నలుగురిని బలవంతం లాక్కున్నారు. ఆ మోపులెత్తలేని మోపిదేవులు అటువంటి పక్క తీసేస్తే మిగిలిన వాళ్ళ యొక్క సామర్థ్యం ఆర్ కృష్ణయ్య గారు it's a dicey situation. And Vijayasai Reddy అటువంటి రాజీనామా చేసిన అతను ఆబ్వియస్లీ బీజేపీ క్యాండిడేట్. ఒక రాజీనామా వెనక నేపథ్యం బీజేపీకి ఫేవరబుల్గా అడ్వాంటేజ్ క్రియేట్ చేసిన ఒక ఆర్ఎస్ఎస్ సత్యనారాయణ గారిని అత్యంత సన్నిహితుడు, బీజేపీతో ఎప్పుడు మమేకమై చిన్నప్పటి నుంచి పనిచేస్తున్న వ్యక్తికి ఓ సముచిత స్థానం ఎవరి వల్ల వచ్చింది? విజయసాయి రెడ్డి అండ్ వైఎస్ఆర్సీపీ త్యాగంతో. సో విన్ విన్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు అవతల పక్క నుంచి ఆలోచించవలసిన విషయం ఉంటుంది. రెండోది, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఐఎన్డీఏ కూటమికి ఎంత డిస్టెన్స్లో ఉన్నాడో ఎన్డీఏ కూడా అంత డిస్టెన్స్లో ఉన్నాడు. మీరు these are all interpretations as if is doing some favour అన్నది వాళ్ళు అనుగుణంగా మలుచుకుంటున్నారు. నువ్వు డిమాండింగ్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు అనువురాని చోట అధికులు మనరాదు అన్న సామెతకి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తను ఏం చేయాలో అది చేయడానికి ఆల్టర్నేటివ్ మెకానిజం క్రియేట్ చేసుకుంటాడు. అదే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏం చేయాలన్నది పార్టీని స్ట్రెంథన్ చేసుకోవడమా లేకపోతే పని చేయడమా అన్న దగ్గర అనవసరమైన విషయాలు జోక్యం చేసుకుని ఏం చేస్తాడు ఆయన? ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు రేపు వచ్చి నాకు కొంచెం ఓటు ఫేవర్ చేయండి సార్ అని అడిగాడు అనుకోండి, విని yes sir will do my best, అంతేకాని నేను మొహం మీద నేను వేయను, నీకు నాకు సంబంధం లేని కూడా చెప్పలేడు. Because అవి రాజ్యాంగబద్ధమైన పదవులు, వాటికి పార్టీలకు అతీతంగా చూడాలి, అట్లీస్ట్ టిల్ ఎలక్షన్స్. ఇవాళ వాళ్ళు పిలుపు ఇచ్చినప్పుడు రాజ్యసభలో ఉన్న వాళ్ళకి, పార్లమెంట్లో ఉన్న వాళ్ళకి, అందరు ఎంపీలకి అందరికీ బతిమాలుకుంటారు వాళ్ళు. ఎవడెవటి వేస్తారు. తర్వాత ఆయన రాజ్యాంగ ఉన్నత శిఖరమైన రెండో స్థానానికి ఉపరాష్ట్రపతిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. అది కాన్స్టిట్యూషన్ పదం అండి. రెండు విషయాలు మనకి ఇక్కడ ఆయన ఖాళీగా కూర్చోపెట్టడం ఇష్టం లేక రాజ్యసభ చైర్మన్ కింద ఆయన వాడతారు. కానీ కాన్స్టిట్యూషన్ పరంగా deputy vice president have different roles, కానీ పార్టీలు నియంత్రిస్తున్నాయి, అవి గమనించండి. ఎందుకంటే మేధా సంపత్తి గతంలో కూడా రాజ్యసభకి ఎక్కువగా వెళ్ళేవాళ్ళు అతిరథ మహారాజులైన రాజకీయాలకు అతీతంగా గౌరవ న్యాయస్థానాల్లో చేసిన, సుప్రీంకోర్టులో పనిచేసిన బ్యారిస్టర్స్ అండ్ యూనివర్సిటీస్లోంచి ప్రొఫెసర్స్, ఇలాంటి స్థాయి కలిగిన వాళ్ళు వెళ్ళేవారు. మేధా సంపత్తి ఉన్న వాళ్ళు ఎప్పుడేటండి ఎవడ పడతాడు పార్టీ రికమెండేషన్లో ఈ బిజినెస్ మ్యాగ్నెట్ని అడ్డమైన కాంట్రాక్టర్ని చెత్త చెదారాన్ని తెచ్చి దాంట్లో డంపింగ్ యార్డ్ వేసినట్టు వేస్తున్నారు పునరావాస కార్యక్రమంలోకి. సో అట్లాంటి దగ్గర ఆ లాయలిటీస్, లాజిస్టిక్స్ గ్యారంటీగా ప్లాన్ చేయబడతాయి. సో ఇందులో ఫేవరిజం ఇప్పుడు గ్యా డెఫినెట్గానండి. ఇప్పుడు ఉన్న హైపోథికల్ ఈక్వేషన్లో ఉదాహరణకి ఇదే జగన్మోహన్ రెడ్డి బీజేపీకి ఫేవర్ చేసాడు అంటే వీళ్ళకి గుండెల్లో రైలు పరిగెట్టినట్టే కదా పవన్ కళ్యాణ్ గారికి, జగన్మోహన్ రెడ్డి ఎవరు చంద్రబాబు నాయుడు గారికి. ఏంటిది మేము కూటమిలో ఉంటే ఆయన ఎలా సపోర్ట్ చేస్తారు, ఆ సపోర్ట్ ఎలా తీసుకుంటారు, ఇది డెఫినెట్లీ ఫ్రిక్షన్. నిన్నగాక ఆయన మొన్న ఆవిడ లంబా గారు ఇచ్చిన స్టేట్మెంట్ హాట్లైన్లో they are still in connecting people around. Obviously నేను వాళ్ళ సుదర్శన్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూడండి, నేను సైకిల్ గుర్తు నేనే ఇప్పించాను. అఫ్కోర్స్ షిండేకి ఇవాళ ఏ ప్రాతిపదిక మీద శివసేన గుర్తు, శివసేన పార్టీ ఆయన కైవసం ఉందో సేమ్ అదే లాజిస్టిక్స్తో గతంలో చంద్రబాబు గారికి కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేయబడింది. సో ఇవన్నీ కాకుండా being a judge the time అన్నది అట్రిబ్యూట్ చేసి మాట్లాడుతున్నప్పుడు ఫేవరిజం పాలిటిక్స్ ప్రతి ఒక్కటి తెరలేపుతున్నారు. మరి ఆ మాటకు వస్తే ఈయనకి నెత్తికి మార్చినట్టే కదా.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మోడీకి ఫేవరిజం అన్నది ఎంత అట్రిబ్యూట్ అవుతుందో, ఆనాడు నేను చేసిన ఫేవర్కి రెసిప్రోకేటివ్గా నువ్వు నాకు ఓటే అన్న కోణంలో కూడా అటుపక్క చంద్రబాబు గారికి కూడా అదే నెత్తి వస్తుంది. సో ఓవరాల్గా ఇవాళ రాజకీయ శక్తులు వాళ్ళ వాళ్ళ వ్యూహాల్లో ఎవడి బంతాలు వాళ్ళు ప్రదర్శిస్తున్నప్పుడు జరగబోయేది చూద్దాం. ఇవాళ కనుక ఈ ఉపద్రవాన్ని మీరు రాజ్యసభ ఎలక్షన్ మీకు మళ్ళీ చెప్తున్నాను, ఐఎన్డీఏ కూటమి అభ్యర్థి కనుక చేస్తే it's nothing but referendum. దాన్ని ఏమంటారు, అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి ఏకీభవించినట్టే. సో ఆబ్వియస్లీ ఎన్డీఏ ప్రభుత్వానికి తీవ్రమైన ముప్పు ఉంటున్నట్టే. కూటమిలో ఉన్న వాళ్ళు ఎవడు మట్టుకాడు సర్దుకొని అటుపక్క ఐఎన్డీఏ కూటమికి ఫేవర్ చేశారని అర్థం. అంతర్గత మిత్రులు అంతర్గత శత్రులు ఎవరు బహిర్గతం అయిపోతారు రెండు రోజులు. డైరెక్ట్గా చెప్పాలంటే అవిశ్వాస తీర్మానం యాక్సెప్ట్ అయినట్టే కదా సార్. పవర్లో ఉన్నవాడు అభ్యర్థిని నిలబెట్టి ఓడగొట్టుకున్నాడు అనుకుంటే దాని అర్థం ఏంటి?
ఇక ఫైనల్ ఫైనల్గా చూస్తే.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.